శ్రీశైలం పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో దివ్యక్షేత్రం చేస్తామని, ఆల్రెడీ దివ్యక్షేత్రమే కదా సార్ అది, చేస్తామని, రాయలసీమ కరువు కాటకాలు తీరుస్తామని, సముద్రం నుంచి వృధాగా పోయే నీళ్లు రాయలసీమలో రిజర్వాయర్లకు నింపి అసలు కరువు అనేది లేకుండా మనం చేసే విధంగా సంకల్పం తీసుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు టీడీపీ మీడియా అబ్బో పెద్ద పెద్దగా ప్రచారం చేస్తూ ఉంటే అసలు ఎంత అన్యాయం నిజంగానే. అసలు ఎంత ఎంత అసలు ప్రజలకి ఏమీ తెలియదు, లేకుంటే ప్రజలకు పెద్ద ఏమీ అవేర్నెస్ ఉండదని చెప్పి ఆ నమ్మకమేనేమో ఇటువంటి వాళ్ళని ఏమైనా మాట్లాడనిస్తుంది అని చెప్పి అనిపిస్తుంది. నీ పాసుగుల చరిత్ర సంగతి పక్కన పెట్టండి, చరిత్ర సంగతి పక్కన పెడితే ఏ శ్రీశైలం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు, అదే శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టులకు మరణ శాసనం రాసిందే చంద్రబాబు సార్ జీవో నంబర్ 69 తీసుకొని వచ్చి. అసలు రాయలసీమకు నీళ్ళు వెళ్ళాలి అంటేనే శ్రీశైలం బ్యాక్ వాటరే కదా, పోతిరెడ్డిపాడు ఒకటే కదా దిక్కు, దాని నుంచే పోవాలి కదా. అదే శ్రీశైలంలో 854 అడుగుల కనీస నీటి లభ్యతని ఉంచితే దాన్ని 834 అడుగులకు తగ్గించేసి వెనక కింద వాళ్ళ ఆ డెల్టా వాళ్ళ కోసం, కృష్ణా డెల్టా కోసం అని చెప్పి మరణ శాసనం రాయలేదా? అంటే ఇక్కడ 854 అడుగుల నీటి లభ్యత అని చెప్పి ఇక్కడ రాయలసీమ వాళ్ళేమో పైనుంచి పొర్లుతాయి పొర్లుతాయి అని చెప్పి చూపెట్టుకోవాలి, అటు సైడ్ ఏమో కింద బొక్క పెట్టి తీసుకొని పోతే ఏంది అవి పొరలేదు? ఆ జీవో ద్వారానే కదా మరణ శాసనం రాయలేదేంటండి? గాలేరు నగరికి, హంద్రీనీవా, తెలుగు గంగా, ఎస్ఆర్బిసి వీటన్నిటికీ ఎంత ఎంత దారుణం చేశారు, ఎంత అన్యాయం చేశారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే కదా పోతిరెడ్డిపాడు ఎక్స్పాన్షన్ 44,000 క్యూసెక్కులకు పెంచితే తర్వాత జగన్ గారు దాన్ని మరింత ఎక్స్పాన్షన్కు వెళ్ళింది. ఇలా మొదలు పెడితే అరే రీసెంట్గా మొన్న టర్మ్లో ముఖ్యమంత్రిగా చేసిన దగ్గర వరకు కూడా చూడండి, పద్మావతి మహిళా మెడికల్ కళాశాల 85% సీట్లు రాయలసీమ, నెల్లూరు ఈ జిల్లాలకు రావాలి, 85% సీట్లు చంద్రబాబు నాయుడు గారు దాన్ని స్టేట్ వైడ్ చేయాలి అని చెప్పి ఏకంగా ఒక జీవో నెంబర్ 120 తెచ్చి మహిళా మెడికల్ కాలేజ్ 120 సీట్లు ఆయన జీవో నెంబర్ 120 తెచ్చారు. కామినేని శ్రీనివాసరావు గారు వైద్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు అందులో 85 నుంచి 90 సీట్లన్నీ అటు సైడ్ వాళ్ళకి కొట్టేశారు, కోస్తాంధ్ర అటు సైడ్ వాళ్ళకి, ఇక్కడ వాళ్ళకి ఏం రాలే. సో మెరిట్ ప్రకారం సీట్ రావాల్సిన కొందరు అమ్మాయిలు వెళ్ళి హైకోర్టులో కేసు వేస్తే అమ్మాయిలకు అనుకూలంగా ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 120 కొట్టి అవతల పడేశారు. పడేస్తే చంద్రబాబు గారు చూడండి అక్కడికి ఏం తెలివితేటలు ఉపయోగించారో, స్విమ్స్ అని స్టేట్ యూనివర్సిటీ చేసి మళ్ళీ సుప్రీంకోర్టులో రివైజ్ పిటిషన్ వేస్తారు. అంటే రాయలసీమకు మళ్ళీ ఆడ కూడా అన్యాయం, ఎంత ఓపెన్గా ఉన్న హక్కును కూడా కాదని రివైజ్ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు అది ఇనిషియల్ స్టేజ్ తీసి అవతల పడేసింది. ఆర్టికల్ 371D presidential order అది, దాన్ని మనం ముట్టుకోలేదని చెప్పి. సో ఇప్పుడు పద్మావతి మహిళా మెడికల్ కాలేజీల్లో రాయలసీమ నెల్లూరు వాళ్ళకు సీట్లు వస్తూ ఉన్నాయి. అన్ని చోట్ల జరిగేదే కదా. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ, మధ్యలో ఎస్పీ యూనివర్సిటీ కింద, తర్వాత ఏమంటారు ఆంధ్ర యూనివర్సిటీ కింద, అవి ఒక జోన్లుగా దాన్ని కూడా మార్చి చేసేద్దామని. అదొకటేనా? అనంతపురంలో ఎయిమ్స్ పెడతానని చెప్పారు. ఎక్కడ పెట్టారు ఎయిమ్స్? అసెంబ్లీలో అని చెప్పారు అబ్బా ముఖ్యమంత్రి సార్. అప్పుడు ఎక్కడ పెట్టారు? మంగళగిరిలో పెట్టారు. నీ పాసుగులా ఆడ తిరుపతిలో క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కేంద్రం కూడా 750 కోట్ల రూపాయలు కేటాయించి, అప్పుడు జైరాం రమేష్ గారే అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్, వచ్చి అక్కడికి వచ్చి శిలాఫలకంగా చేసి దానికి నిధులు కానీ కేటాయించి శంకుస్థాపన చేశారు. దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, దానికి అనుబంధంగా చాలా రావాల్సి ఉండే. చంద్రబాబు అది విభజనకు ముందు చంద్రబాబు గారు వచ్చి దాన్ని అమరావతికి తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలని చెప్పి ప్రయత్నాలు చేసి దానికి ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తే చివరికి ఇక్కడ ఉన్నది కూడా వదిలేశారు అట్లనే. ఇంకా ఆ శిలాఫలకం కనిపిస్తూ ఉంటే ఎప్పుడు రాయలసీమ వాళ్ళు ఎవరో మాట తిడుతూ ఉంటారని చెప్పి ఆ శిలాఫలకం వేసిన దగ్గర నుంచి పీకేసి దాన్ని వేసిన దగ్గర నుంచి పీకేసి అక్కడెక్కడ బర్డ్ హాస్పిటల్ నేను మూల పడేసినట్లున్నారు. చెప్పుకుంటూ పోతే ఎక్కడికి మళ్ళీ వచ్చేసి సస్యశ్యామలం అది ఇది. ఆ శ్రీబాబు ఒడంబడికను రెస్పెక్ట్ చేయమనండి ఫస్ట్. రాయలసీమకి ఏమైనా మేలు చేయాలంటే కర్నూలులో కేటాయించిన హైకోర్టుని ఇక్కడ కంటిన్యూ చేయమని చెప్పండి. కర్నూలులో కేటాయించిన హైకోర్టుని ఇక్కడే కంటిన్యూ చేయమని చెప్పండి. శ్రీబాబు ఒడంబడికను అమలు చేయమని చెప్పండి ఫస్ట్. ఆ పని చేస్తారా? అసలు ఎంత అసలు నోటికి ఏది వస్తే అది మాట్లాడేసేయడం, జనాలకు తెలియక పాపం తప్పట్లు కొట్టడం నాకు ఆశ్చర్యం అనిపించింది. పక్కనే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఇదే చంద్రబాబు నాయుడు గారిని జియో 69 మీద మిగిలిన చాలా అంశాల్లో అసలు తిట్టని తిట్టు తిట్టారు, ఆ నోటి నుండి తిట్టని తిట్టు తిట్టారు. ఈరోజు చంద్రబాబు గారు అక్కడ ఉండి మాట్లాడుతుంటే ఈ పక్క ఆయన ఉన్నారు, ఆ పక్క వాళ్ళ కుమార్తె గారు శబరి మేడం గారు, ఎంపీ గారు, ఆ మేడం గారు ఉన్నారు, ఇక్కడ తండ్రి అక్కడ కూతురు కూర్చొని ఇంకేం ఎట్లా కూర్చొని ఉన్నారో పాపం ఆ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు నిజంగానే లోపల ఏమనుకుంటున్నారో సారు నాకు తెలియదు, కానీ నిజంగా మీరుగానే ఎంతైనా ఏమంటారు రాయలసీమ హక్కుల కోసం ఫైట్ చేసిన వాళ్ళే కాబట్టి లోపల మీకైనా అనిపిస్తూ ఉంటుంది కర్మ ఇవన్నీ రాల్సి ఉంటుందని సీరియస్గా అనిపిస్తుంటుంది. ఏమన్నా సిద్ధేశ్వరం దగ్గర రిజర్వాయర్ అన్నారు, ఏది కట్టమనండి చంద్రబాబు సార్ చూద్దాం, కట్టమనండి మరి, అదే కదా కావాలి. అది ఎక్క ఎంత దారుణంగా అన్యాయం చేసి ఇప్పుడు మళ్ళీ రాయలసీమకి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా అవన్నీ కనుక వింటూ కూర్చోవాలంటే ఏడ కూర్చుంటాం, అంత ఎంతో తెలిసిన వాళ్ళు.